యంగ్ టైగర్ NTR ఇంకా Hrithik Roshan కాంబినేషన్లో వచ్చిన వార్ టూ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు రికార్డు నెంబర్స్ని క్రియేట్ చేయగలిగింది. ఈ సినిమాకి పోటీగా బాక్సాఫీస్ దగ్గర మహావతార్ నరసింహ సినిమాతో పాటు మన రజనీకాంత్ కూలీ సినిమా ఉన్నప్పటికీ కూడా స్టడీగా కలెక్షన్లు సాధించి మొదటి ఏడు రోజుల్లో రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ ని సాధించగలిగింది. ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఎక్కువగా ఉండటంతో లాంగ్ రన్ లో వార్ టూ సినిమాకి ఏ రేంజ్ లో నెంబర్స్ వస్తాయి అనే దానిపై బాలీవుడ్ ఇండస్ట్రీకి కూడా ఒక క్వశ్చన్ మార్క్ గా మారింది. ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్స్ లో ఆల్మోస్ట్ అరవై శాతం బాక్సాఫీస్ దగ్గర మన యంగ్ టైగర్ NTR కి ఉన్న స్టార్ పవర్ తో వచ్చాయనే చెప్పాలి. అంతేకాకుండా మరికొన్ని గంటల్లో సెకండ్ వీకెండ్ కూడా స్టార్ట్ అవుతోంది. సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా బుకింగ్స్ కూడా స్టడీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇప్పటి వరకు వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర వార్ టూ సినిమాకి వచ్చిన నెంబర్స్ ని ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై రెండు, కర్ణాటకలో ఏడు పాయింట్ ఆరు ఏడు, తమిళ్ ఇంకా కేరళ బాక్సాఫీస్ దగ్గర రెండు పాయింట్ ఏడు ఆరు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో డెబ్బై మూడు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ముప్పై నాలుగు కోట్ల కలెక్షన్లు సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట అరవై కోట్ల రేంజ్ లో షేర్ తో పాటు సినీ వర్గాల అంచనా ప్రకారం మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ అయితే వచ్చింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే మూడు వందల ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. ఇప్పటి వరకు నూట అరవై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో నూట యాభై కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాల్సి ఉంటుంది. సెకండ్ వీకెండ్ కి వార్ టూ సినిమా బుకింగ్స్ కూడా మంచిగా ఉండటంతో వార్ టూ సినిమాకి రికార్డు బ్రేకింగ్ నెంబర్స్ వచ్చే అవకాశం ఉందని బాలీవుడ్ బాక్సాఫీస్ కూడా కన్ఫర్మ్ చేస్తోంది. ఈ సెకండ్ వీకెండ్ కి బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఎన్ని కలెక్షన్లు రాబోతున్నాయని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.